ఒక రాజుకు ఇద్దరు కొడుకులట. కరకర కరకర పొద్దు పొడంగానే ఏడు గంటల వరకు ఏడు రొట్టెలు పట్టుకున్నాడు, అర్ధ రావు నెయ్యి పట్టుకున్నాడు. ఏకో నారాయణ వచ్చిండు. రెండు మూల జాగ్రత్త విశ్రాంతంగా మనది ముల్లి మోసుకపోను మూట ఎత్తుకపోను నోటి లేక ఒక్కడే కొడుకు పుట్టిండట. నేను దానం ధర్మం చేసిన కొడుక ఏకో నారాయణ కిరక. తిందామంటే అన్నం లేదు, కడదామంటే వస్త్రం లేదు. పగడమంత గుడ్డల ముత్యమంత సద్దిగట్టు. పొద్దున్నాక కుంట నిండా నీళ్ళు ఉంటాయి, తెల్లందాకా పొలానికి పెడదామని పోతే కుంట ఎండిపోతుంది. మేత మెత్తలేదు, నీళ్ళు తాగుతలేదు. ఏడు గంగి మైలావులు కట్టి గుంజల మీద కట్టేసిన రీతిగా పన్నెండు రుచాల పట మర్రి పుట్ట పుట్టినాడు మర్రి పుట్టింది, మర్రి పుట్టినాడు పుట్ట పుట్టింది. ఏడు గన్నెల పుట్టల పన్నెండు శిశుల పతాప నాగన్న ఓ సిరి సంపద కలిగింది, కోటీశ్వరులయ్యిండు. ఎంగిల్ చేత కాకిని కారుణ్యం బ్రహ్మారణ్యం సిరిసి కింది పెట్టి శ్రీ పాదాలు పైకి పెట్టి తపస్సు పట్టిందట. పిల్ల లేదు, జల్ల లేదు, మోకాళ్ళ మట్టి గడ్డి, మడుగుల నిండా నీళ్లు. కలికి గాంధారి మాంధారి జానడు జాగియ్య చారడు చెక్కియ పాప వినోచనం అవు. కానీ పెద్ద పులి వచ్చింది, గాంధారాన్ని మింగింది.
అయ్యో.